మా డిపార్ట్మెంట్లో ఏముంటుందంటే ఒక 3 అపీల్స్ ఉంటాయి మేడం. ఆ 3 అపీల్స్ మాకు రిజెక్ట్ అయినాయి అన్నమాట. అంటే యాక్సిడెంట్ కావచ్చు, టికెట్ కేసు కావచ్చు. గత ప్రభుత్వం మాకు చేసిన అన్యాయానికి మేము ఈ ప్రభుత్వానికి మేము ఎక్స్పెక్ట్ చేయలే. కానీ లింకంగా లింకంగా మాకు ప్రజావాణి దొరికింది. ఇక్కడ దొరుకుతా అంటారు కదా, టెంపుల్లో గుడిలో ఎవరు ఉన్నారంటే శ్రీకృష్ణుడు అని అంటారు. అలాగే మాకు శ్రీకృష్ణుడు లెక్క మాకు చెన్నారెడ్డి సార్ దొరికింది. మాకు అక్కడ నుంచి అమ్మ దొరికింది, దివ్య మేడం గారు. ఇక ఇద్దరిని కలిసి కొంచెం టైం తీసుకొని ఇప్పుడు అప్పుడు మాపు అది ఇది దాని సర్క్యులర్ అది ఇది అని నంబర్ తీసుకుని ఒక సంవత్సరం దాటిపోయింది. అయితే ఈ గవర్నమెంట్ మాకు ఉద్యోగాలు ఇట్లా ఇస్తారని అనుకోలేము మేము అసలు. ఎందుకంటే మా 3 ఆఫీస్ దాటిన తర్వాత కోర్టుకు పోవాల్సిందే, అది వాస్తవమే అది. కానీ వీళ్ళు 3 ఆఫీస్ దాటిన తర్వాత వీళ్ళకు ఉద్యోగాలు ఇవ్వడము, మళ్ళీ కోర్టుకు పోయిన వాళ్ళకు కూడా లెటర్ పెట్టడము గవర్నమెంట్ నుంచి, వీళ్ళకి తొందరగా రీఇన్స్టేట్ చేయండి, ఉద్యోగాలు ఇవ్వండి అని పెట్టడం అనేది ప్రభుత్వం చాలా మంచి లక్షణాలు ఇవి. అందుకని మేము కూడా ఏం చేసినామంటే ఈసారి ఈ సర్పంచ్ ఎలక్షన్లలో కూడా విలేజ్లలో మొత్తం కాంగ్రెస్ సర్పంచ్లనే గెలిపించాం. ఎందుకంటే మా ప్రభుత్వం మాకు అడుక్కునే హక్కు ఉంది, ఇచ్చే అధికారం వాళ్ళకు ఉంది. ఇక అంతకంటే మనకేం కావాలి ఇక.
మరి బీఆర్ఎస్ వాళ్ళు ఇంకా బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు, దాన్ని మీరు ఏ విధంగా తిప్పికొడతారు?
ఇంకా కానీ దాని గురించి ఇంకా మాట్లాడేది అయిపోయింది కదా, అది క్లోజ్ అయిపోయింది. ఇంకా దాని గురించి మాట్లాడేందుకు ఏముంది? పార్టీ లేదు, ఏళ్ళు ఒక దగ్గర లేవు, అన్ని వేళ్ళు అన్ని విడిపోయినాయి. ఇంకా దాంతో మనకు అవసరం లేదు. ఇక మనం ఎవరు అన్నదమ్ములం కలిసినా మనం పని చేసుకుందాం. ఇంకా ఏ పార్టీ గురించి మాట్లాడే అవసరం లేదు. అది ఏ పార్టీ కావచ్చు, ఆ పార్టీ కావచ్చు, ఇంకో పార్టీ కావచ్చు, ఇంకో మన పార్టీ మనం సంపాదించుకున్నాం. నెక్స్ట్ కూడా ఇదే ప్రభుత్వం ఉంటుంది, దాని గురించి భయపడే అవసరం లేదు. మాకు ఒక్కసారి రెండు చూపులతో ఏంటి అని ఇలా చూస్తే చాలు, మా కష్టాలు మేమే చేస్తాం.
అలాగే.
టైర్ పంక్చర్ అయితే మేమే చేసుకుంటాం, ఏదైనా అయితే మేమే చూసుకుంటాం. కానీ ఇంకొకటి, డ్రైవర్ల మీద దౌర్జన్యాలు అది ఏదైనా జరిగితే దానికి మాత్రం తొందరగా రియాక్ట్ కావాలా. ఇది నా క్యాండిడేట్, ఇది ఎమ్మెల్యే క్యాండిడేట్, ఇది ఎంపీ క్యాండిడేట్ అనేది మాత్రం ఉండకూడదు. ఒక సమస్య డ్రైవర్ అంటే మీ పిల్లల్లాగా మాకు చూసుకుంటే చాలు.